ఆయుష్ హాస్పిటల్ మూడవ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో doctor Sriteja, deputy medical superintendent doctor Y Ramesh Babu, doctor P Sai Srinivas Chowdary పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఆయుష్ హాస్పిటల్లో సర్వీసెస్ని ఎమర్జెన్సీ విభాగాలే కాకుండా మెడికల్ విభాగాల్లో కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రమాణాలతో తాము ఇచ్చే సర్వీసెస్ వలన ఆల్రెడీ ఎంట్రీ లెవెల్ రావటమే కాకుండా ఈ సంవత్సరం ఫుల్ అక్రిడేషన్కి వెళ్తూ ప్రజలకు అందుబాటులోకి నాణ్యతతో కూడినటువంటి వైద్యాన్ని అందించడంలో ఈ మూడు సంవత్సరాల్లోనూ తాము చాలా పురోగతి సాధించామని తెలిపారు. గ్రాఫిన్ ఇన్పేషెంట్ కానీ తర్వాత హాస్పిటల్ నుంచి వైద్య సదుపాయాలు అందుకునే ప్రజానీకానికి కానీ ప్రతి మూడు సంవత్సరాలు కూడా పెరుగుతూనే ఉన్నారని చెప్పారు. ఇది చాలా సంతోషకరమైన విషయమని డిస్ట్రిక్ట్లో కొత్త ప్రత్యేకమైన హాస్పిటల్ స్థాపించి ఏలూరులో ఆయుష్ విభాగానికి ధీటుగా దాదాపు అన్ని బ్రాంచ్లు పెట్టి గోదావరి డిస్ట్రిక్ట్ అవటం వల్ల మూడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని వైద్యాన్ని అందించడం సంతోషకరంగా ఉందని మరొకసారి అందరికీ ధన్యవాదాలను తెలిపారు. ఆయుష్ హాస్పిటల్ విజయవాడ మరియు ఏలూరు హాస్పిటల్ మూడు సంవత్సరాలు వైద్య సేవలను అందించి నాలుగో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఈ సందర్భంలో థర్డ్ యానివర్సరీ జరుపుకుంటున్న ఇక్కడ స్థానిక ప్రజలు, ఎంపీ, ఎమ్మెల్యేలు, తర్వాత వివిధ రాజకీయ నాయకులు, అధికారులు అందరూ కూడా తమ సహకారం అందించారని తెలిపారు. ఏలూరు, విజయవాడ చక్కగా అనుసంధానంతో ఇక్కడ డాక్టర్లు అక్కడ డాక్టర్లు మాట్లాడుకుంటూ అవసరమైనప్పుడు స్టాఫ్ ఇక్కడ స్టాఫ్ సహాయ సహకారాలు అందించుకుంటూ ఇంకా మెరుగైన వైద్య సేవలు ఏలూరులో, విజయవాడలో ఆయుష్ హాస్పిటల్లో ఎటువంటి వైద్య సేవలనైనా అందుబాటులోకి తీసుకువస్తామని, ఏలూరులో అందుబాటులోకి తేవడానికి ఆయుష్ హాస్పిటల్ మేనేజ్మెంట్ కట్టుబడి ఉందని తెలియజేశారు. తమ స్టాఫ్ తర్వాత డాక్టర్స్ దీనిలో ఇక్కడ ఉన్న ఏలూరు ప్రాంత ప్రజలందరికీ ఈ వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
ఆయుష్ మూడవ వార్షికోత్సవానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, both print and electronic media మిత్రులకి శుభాభినందనలు. తర్వాత యాజమాన్యం వైపు నుంచి ఈ మూడు సంవత్సరాలు అహర్నిశలు శ్రమించి వారిచ్చిన సేవలతో ఈ హాస్పిటల్ని అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళినటువంటి అందరి ఎంప్లాయీస్కి కూడా కృతజ్ఞతలు. ఈ మూడు సంవత్సరాల్లో మేము సాధించింది ఏమిటి అంటే, ట్వంటీ ఫోర్ అవర్ సర్వీసెస్ని ఎమర్జెన్సీ విభాగాలే కాకుండా బోత్ సర్జికల్ అండ్ మెడికల్ విభాగాల్లో కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రమాణాలతో మేము ఇచ్చే సర్వీసెస్ వలన preliminary level national accreditation already entry level రావటమే కాకుండా ఈ సంవత్సరం ఫుల్ అక్రిడిటేషన్.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Srinivas Chowdary, Head of the Department, Cardiology, Ayush Hospital, Vijayawada and Eluru. Ayush Hospital Eluru మూడు సంవత్సరాలు ఆ- వైద్య సేవల్ని అందించి నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ సందర్భంలో థర్డ్ యానివర్సరీ ఈరోజు జరుపుకుంటున్నాం. ఇక్కడ స్థానిక ప్రజలు, ఆ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, తర్వాత వివిధ రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, అందరూ కూడా మాకు ఇక్కడ స- వైద్య సేవలు అందించడంలో ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఇక్కడ డాక్టర్లు, అక్కడ డాక్టర్లు మాట్లాడుకుంటూ, అవసరమైనప్పుడు స్టాఫ్ ఇక్కడ స్టాఫ్, అక్కడ స్టాఫ్, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఇంకా మెరుగైన వైద్య సేవలు ఏలూరులో, విజయవాడలో ఆయుష్లో ఎటువంటి వైద్య సేవలు అన్- వివిధ విభాగాల్లో అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా ఏలూరులో అందుబాటులోకి తేవటానికి మా ఆయుష్ హాస్పిటల్ మేనేజ్మెంటు కట్టుబడి ఉంది. మా స్టాఫు, తర్వాత డాక్టర్సు దీనిలో ప్ర- ఇక్కడున్న ఏలూరు ప్రాంత ప్రజలందరికీ ఈ వైద్య సేవలు అందించడానికి కట్టు సిద్ధమై ఉన్నాం.